andhra pradesh ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ కూటమి అధినేత Chandrababu Naidu గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళిన సంగతి మనకు తెలిసిందే. సాధారణంగా రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినా మీడియా అటెన్షన్ అయితే పూర్తిగా మారుతుంది. వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలు ఏం తెస్తారు, రాష్ట్ర బాగోగులు ఎలా మారుస్తారు, రాష్ట్రానికి సంబంధించిన నిధులు తెస్తున్నారా లేదా అనే దానిపై అనేక సమస్యలపై అనేక వాటిపై ఫోకస్లు అయితే పెడుతుంటారు. కానీ తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఢిల్లీకి వెళ్ళిన కేంద్రం నేతలతో, కేంద్ర హోంశాఖ మంత్రితో, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీతో కూడా Chandrababu Naidu గారు భేటీ అయినట్టుగా తెలుస్తుంది. గతంలో jagan మోదీకి ఎప్పుడు భేటీ అయినా, మోదీ దగ్గరికి ఎప్పుడు కలిసడానికి వెళ్ళినా, లేదంటే రాష్ట్ర ప్రయోజనాల నిత్యం ఢిల్లీకి ఎప్పుడు jagan వెళ్ళినా ప్రతినిత్యం ఎల్లో మీడియాలో ఒక తప్పుడు దుష్ప్రచారం ఉంది. కేసుల గురించి మాట్లాడుతున్నాడని, నన్ను రక్షించండి అని కోరుతున్నట్టని, ఇలా సంబంధం లేని ట్యాగ్ లైన్లు పెట్టి jaganను ప్రతినిత్యం ఆయనపై బురద జల్లే కార్యక్రమం చల్లిన వాళ్ళు ఇప్పుడు Chandrababu Naidu గారు ఢిల్లీకి వెళ్తే మాత్రం ఆహా ఓహో వేల కోట్లు వస్తున్నాయి, రాష్ట్రం పరిగెడుతుంది, సింగపూర్ అయిపోతుంది, లేదంటే మలేషియా అయిపోతుంది అంటూ ఊదరగొట్టే ప్రచారాలు ప్రారంభిస్తారు. వాస్తవం ఏంటి? chandrababu ఢిల్లీకి వెళ్ళి ఆంధ్రానికి రాష్ట్రానికి తేవాల్సిన, రాష్ట్రానికి రావాల్సిన నిధులను సమకూర్చిన పనిలో పడ్డారు. కానీ అందులో వాస్తవం ఏంటి? ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే దేశ ప్రధానితో మోదీ గారితో chandrababu గంట సేపు గడిపినట్టుగా తెలుస్తుంది. సుమారు గంట సేపు చర్చలు జరిపారు. అలాగే దేశ హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారితో సైతం ఏకంగా గంట సేపు chandrababu భేటీ అయినట్టుగా తెలుస్తుంది. అలాగే నిర్మలా సీతారామన్ గారితో కూడా సుమారుగా 50 నిమిషాలు సుదీర్ఘ చర్చల్లో ఆయన పాల్గొన్నారు. అంటే ఒక్కొక్కరితో ఒక గంట గంట సేపు మాదిరిగా ఈయన కూర్చున్నారంటే అక్కడ వాళ్ళు గట్టిగానే తిట్టారా? ప్రధాని మొదలు హోంశాఖ మంత్రి అమిత్ షా అయితేనేమి, నిర్మలా సీతారామన్ అయితేనేమి, కేంద్ర పెద్దలు అందరూ కూడా chandrababuను గట్టిగానే అరుచుకున్నట్టుగా సమాచారం అందుతుంది. ఎందుకు, ఏం చేస్తున్నాడు, ఏమవుతుంది, ఒకసారి చూద్దాం. andhra pradesh అభివృద్ధి కేంద్రం చేతిలోనే అంటున్నారు Chandrababu Naidu. అందుకు నిధులు త్వరగా మంజూరు చేయాలి అని, రాష్ట్రానికి రావాల్సిన అంటే ఇటీవల బడ్జెట్లో ప్రకటించిన 15,000 కోట్ల రుణం త్వరగా ఇప్పించే ప్రయత్నం చేయండి అని అడిగారట. దేశ ప్రధాని మోదీ దృష్టికి ఇది ఒక్కటే తీసుకొచ్చట్టు డబ్బా కొడుతున్నారు. కేవలం ఆ అమరావతికి 15,000 కోట్లు మంజూరు చేస్తామని ఎవరైతే చెప్పారో, కేంద్రం ఏ హామీ అయితే ఇచ్చిందో, రుణాలు అదే 15,000 కోట్లు కూడా రుణం అంటే లోన్ రూపంలో ఇప్పించే కార్యక్రమం చేయండి, తద్వారా మేము ఈ 15,000 కోట్లను పెట్టుకొని ఇంకా దోపిడీకి శ్రీకారం చుడతామనేటట్టుగా వీళ్ళ ప్రచారాలు అయితే ఇక్కడ ఉన్నాయి. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అలాగే సహాయ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు, Srinivas Varma, TDP parliamentary party నేత లావు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి ప్రధాని మోదీ దృష్టికి Chandrababu Naidu గారు ఇదంతా కూడా తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. 15,000 కోట్ల రుణం సహాయం తక్షణమే వచ్చేలా చూడాలని ప్రధాని గారికి సూచించారు. కొత్తగా రుణాలు వచ్చే అవకాశాలపై కూడా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. అనంతరం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారితో ఇదే చర్చల్లో పాల్గొన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో ఇదే చర్చల్లో పాల్గొన్నారు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది మరొక మాదిరి ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల అనంతరం జరుగుతున్న హింసాత్మక ఘటనలపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చాలా ఆగ్రహించినట్టుగా తెలుస్తుంది. అలాగే చంద్రబాబును ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయా ఘటనలపై వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఢిల్లీలో ఓ ఫోటో వీడియో ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఆ ఫోటో వీడియో ఎగ్జిబిషన్కి వెళ్ళిన చాలామంది వైసీపీకి మద్దతుగా అండగా నిలబడ్డారు. ఇలాంటి దాడులు నిజంగా మనకు సిగ్గుచేటు అని కూడా అమిత్ షా అన్నారట. ఇలాంటి దాడులు చేస్తున్నది కేవలం కూటమి నేతలే అనేది క్లియర్ కట్గా కనబడుతున్న సత్యం. దీనికి ఇంతగా కనబడుతున్నప్పటికీ, ఈ స్థాయిలో మర్డర్లు జరుగుతున్నప్పటికీ, ఈ స్థాయిలో భయాందోళనకు గురి చేస్తున్న సంఘటనలు మనమే పైకి ఈ స్థాయిలో ఎలివేషన్ ఇస్తుంటే అది ఏ రకంగా మనకు ప్రజలు రేపొద్దున మద్దతుగా నిలబడతారు అంటూ అమిత్ షా చంద్రబాబును కడిగి పారేశారట. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలకు ప్రజాదరణ విపరీతంగా పెరుగుతుందని, రాబోయే రోజుల్లో తన ప్రతి అడుగు గొప్పగానే విజయం సూచికగా కనబడుతుంది. ఇక కేంద్ర ఇంటెలిజెన్స్కు సంబంధించి ఇంటెలిజెన్స్ ఆఫ్ కేంద్రం సెంట్రల్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఈ రిపోర్టు తెప్పించుకొని మరీ చూసాము, వివరణ కోరుతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ ఘటనలకు గల కారణాలు, ప్రజల్లో విశ్వసనీయత తగ్గిపోతుండడానికి గల కారణాలపై కూడా ఈ గంటలో చర్చ జరిగింది. ఏంటంటే చంద్రబాబు మోదీని కలిసిన గంట సేపు ఏం చర్చ ఉంటారు అంటే మాత్రం కేవలం ఒక్క పాయింటే చెబుతున్నారు, 15,000 కోట్ల రుణం త్వరగా ఇప్పించండి. ఒక 3 సెకండ్లలో ఒడిచే ముచ్చట ఇది. మరి దీనికి గంట సేపు ఏం చర్చలు జరిగాయి? ఆర్థికంగా సంబంధించి అప్పులు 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 అంటున్నారు. అప్పులు తెచ్చేదానికే ప్రయత్నం చేస్తున్నారు, బాగానే ఉంది, ఏదైనా చేసుకోండి. కానీ అప్పులు తేండి, అప్పులు వచ్చేలా చూడండి అని అనేదానికి 2-3 సెకండ్లు సరిపోతుంది పదం. మోదీ ముందు కూర్చున్నప్పుడు బాగున్నారా బాగున్నారా అని ఫార్మాలిటీగా మాట్లాడుకుని ఆ తర్వాత రాజకీయాల దృష్టి పలానా అమరావతి పేరుతో 15,000 కోట్లు రావాలన్నారు, ఇస్తారన్నారు, కొంచెం ఇది అయ్యేలా చూడండి అని అన్నారు. మరి ఇంత మాటకే ఓ 10-15 నిమిషాలు మాట్లాడిన మాటలకు గంట సేపు సుదీర్ఘంగా 60 నిమిషాల చర్చల్లో భాగంగా ఏం జరిగిందంటే, వాస్తవం ఏంటంటే జరుగుతున్న దాడులు రాష్ట్ర వ్యాప్తంగా కంటి ముందు కనబడుతున్న వ్యక్తులను హతమారుస్తూ హతమారుస్తూ పైగా మేము ఎవరి వ్యక్తులం, కూటమి వ్యక్తులం, కూటమికి సంబంధించిన నేతలం, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, ఎవడేం పీకలేడు అంటూ వాళ్ళు ఏకంగా బెదిరింపులు చేస్తూ అడ్డంగా మర్డర్లు చేస్తూ పోతున్నారు హ్యాపీగా. మరి ఇలాంటి మర్డర్లు చేస్తున్నప్పుడు ప్రభుత్వం వీళ్ళను శిక్షిస్తుందా, పట్టుకుంటుందా సరైన సమయంలో అంటే లేనే లేదు. దీన్నే కదా ప్రతినిత్యం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు. ఢిల్లీ వేదికగా ఫోటో వీడియోలు మరి ఆయన ప్రదర్శించి మరి ఆంధ్రప్రదేశ్ ఒక దుస్థితి ప్రభావం దేశవ్యాప్తంగా ఆయన తీసుకెళ్లారు. దీనిపై కూడా దేశం ప్రధాని మోదీ చంద్రబాబును గట్టిగానే అడిగారట. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మాత్రం ఈ విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా ఆయన ఆధారాలు అడిగారు. ఎందుకు ఈ దాడులు చేస్తున్నారు, మన వాళ్ళు ఇలా దాడులు చేస్తే మనకు మన గ్రాఫ్ తగ్గిపోతుంది కదా అని కూడా వాళ్ళు చర్చల్లో మాట్లాడుకున్నారు. పైగా మనం గెలిచిన విధానం వేరే విధానంలో మనం గెలిచే పరిస్థితుల్లో మనం గెలిచాము. మరి ఈ పరిస్థితుల్లో మనం గెలిచిందే తప్పుడైనప్పుడు ఇట్లాంటివన్నీ చేసుకుంటూ పోతే మనకు వేరే వేరే అన్నీ కూడా మెడకు చుట్టుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని చంద్రబాబు నాయుడుకు ఇటు మోదీ గారు అటు అమిత్ షా చెప్పినట్టు తెలుస్తుంది. జాగ్రత్తలు చేయకపోతే ఈ దాడులు ఇలాగే కొనసాగితే ప్రజల్లో మన మీద ఉన్న విశ్వసనీయత పూర్తిగా పోతుందని, ఆ తర్వాత మనం ఏం చెప్పినా నమ్మే పరిస్థితుల్లో అటు ప్రజలు, ప్రభుత్వం దేవుడెరుగు, ప్రజలు మన పరిస్థితి విననప్పుడు ఎంతసేపు కాదు మనం కూలిపోయే పరిస్థితి అని కూడా డిస్కషన్ చాలా ఘాటుగా పెద్దగా గడిచింది. కాబట్టి గంట సేపు సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఏదేమైనా అమిత్ షా గారు చెప్పడం, ఇటు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారితో ఆర్థిక విషయాలు డిస్కస్ చేయడం, అలాగే మోదీ గారితో అనేక విషయాలు డిస్కస్ చేసిన తర్వాతే చంద్రబాబు ఢిల్లీ పర్యటన ముగించుకునే ప్రయత్నం చేశారు. హింసాత్మక దాడులపైన గట్టిగా చర్చలు అయితే జరిగాయి. ఢిల్లీ వేదికగా చంద్రబాబును నిలదీసే కార్యక్రమం చేశారు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలకు మద్దతు వస్తుంది అన్న భయం ఖచ్చితంగా ఇక్కడ కనబడుతుంది. కాబట్టి వీళ్ళు గంటలు గంటలు చర్చలు పెట్టుకుంటూ ఏం చేయాలి, రాబోయే రోజుల్లో ప్రజల ఆకర్షణ మన వైపు తిప్పుకునే ప్రయత్నం ఏ మాదిరి ఉండాలి, మనకిచ్చిన ప్రజలు ఇచ్చిన గొప్ప మ్యాండేట్ను తుంగలోకి దొక్కే ప్రయత్నం చేస్తూ ముందుకు అడుగులు వేస్తున్న క్రమంలో ఖచ్చితంగా మనం మళ్ళీ ఆ ప్రేమను ఎలా సొంతం చేసుకోవాలి అనుకున్న అడుగులు కూడా వీళ్ళు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా పరిణామాలు, అప్పుల మీదే రాష్ట్రం నడుస్తుంది. jagan అప్పులు తెచ్చినప్పుడేమో jagan అప్పులు తెస్తున్నాడని విమర్శించారు. కానీ ఇప్పుడు చంద్రబాబు అంతకన్నా ఎక్కువనే అడుగులు వేసి అప్పులు తెచ్చే కార్యక్రమాలు చేస్తున్నాడు కదా, మరి దీన్ని గొప్పగా చెప్పాలా, మరి jagan చేసింది తప్పుగా చెప్పాలా అన్నది ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.